హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Guru. Welcome to my channel Prakruthitho mamekam. మన తోటలోని పండ్ల మొక్కలు ఒకసారి చూద్దామండి. అలాగే తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయన్నీ ఒకసారి చూపిస్తాను. వర్షాలు బాగా ఎక్కువగా పడి వారం రోజులు పది రోజులు అలాగా ఉండిపోయి మొక్కలన్నీ కొన్ని పాడైపోయినాయి. అలానే మన తోట నిండా కొంచెం గడ్డి అదంతా పట్టేసింది. ఇంకా తోటలో కొత్త కొత్త మొక్కలు కూడా నాటాము. అవన్నీ ఇంతకుముందు పెట్టిన పండ్ల మొక్కలన్నీ కూడా పెద్ద అయినవి. అవి ఒకసారి చూపిస్తా చూడండి. జామ మొక్క మన తోటలో రెండు ఉన్నాయి. దీనికి ఇంకా ఇంతవరకు కాయపడలేదండి, పిందెలు పడుతూనే ఉన్నాయి. నేను కొంచెం చెట్టు పెద్ద అయిందాకా ఉంచాలని చెప్పి వచ్చిన పిందెలన్నింటినీ తుంచేస్తూ ఉన్నాను. ఈ పూల మొక్క సన్నజాజి అండి, మంచి వాసన వస్తాయి పూలు, సాయంత్రానికి విచ్చుకుంటాయి ఇవి. అంజీరా మొక్క ఇది. నేను నర్సరీ నుంచి తెప్పించినప్పుడు ఇంత మొక్క ఉంది, కుండీలో ఉండి ఇంత మొక్క ఉండేది. కుండీలో ఉండి ఒకటి రెండు మూడు కాయలు అలా ఇచ్చేయి. ఇప్పుడు ఇక్కడ తెచ్చిన తర్వాత బాగా పెద్దదైపోయింది. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. రోజుకు రెండు మూడు కాయలు వస్తూనే ఉంటాయి మనకి. బాగా పండిపోయింది కాయ. అలానే ఇంకా తోటలో మామిడి మొక్కలు రెండు ఉన్నాయి. ఇదిగోండి బంగినపల్లి మామిడి మొక్క, చిన్నదే తెచ్చేసాను. ఇది మనకి కాయ రావడానికి దాదాపు మూడేళ్ళు పడుతుంది. ఇది సీతాఫలం మొక్క. ఇది మనకి కుండీలో విత్తనం పడి మలిసిన మొక్క. నేను తెచ్చి ఇక్కడ నాటాను. ఇది కొంచెం పెద్ద అయిన దాకా కూడా దేనికి పూత ఎప్పుడెప్పుడు తీస్తూ ఉండేవాడిని. రీసెంట్గా చూడండి, ఒక చిన్న కాయ వేసింది, పక్కన పోతుంది. కుండీలో ఉన్నప్పుడు కూడా ఈ మొక్క కాయలు ఇచ్చేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు పోతే అప్పుడు తీస్తా కొంచెం చెట్టు మొక్క కొంచెం పెద్ద అయిన దాకా ఉంచాను. ఇప్పుడు మనకి చక్కగా కాయలు స్టార్ట్ అయినాయి. పుదీనా చూసారా మనకి తోటలో ఎంత ఫ్రెష్గా ఉండిద్దో.
అలానే రామ తులసి, కృష్ణ తులసి మొక్కలు ఉంటాయి. జామ మొక్క ఇంతకుముందు విపరీతంగా మన కాయలు చాలా ఇచ్చింది. అయితే దాన్ని ఎండాకాలం మొత్తం కూడా ప్రూనింగ్ చేసేసాను. మళ్ళీ ఫ్రెష్గా కొమ్మలు వచ్చేసి మళ్ళీ కాయలు వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి కూడా. అండ్ వంగ మొక్క ఇప్పుడు కాయలు ఇస్తూనే ఉండిద్ది. అది పురుగు ఎక్కువ దీనికి, ఎప్పుడప్పుడు మనం కొట్టుకోవాలి మందు. ఆర్గానిక్గా ఉన్న మందులు తయారు చేసుకొని మనమే పిచికారీ చేసుకోవాలి. చెట్టు చూడండి, ఆర్గానిక్గా పండించిన కాయలు కూడా ఎంత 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 సైజు వస్తాయి చూడండి, బాగా హెల్తీగా ఉంటాయి. ఇది మనకి కూర అరటి మొక్క. ఈ పక్కన పిలకలు తీస్తూ ఉంటే ఇంకా ఎక్కువ పిలకలు వస్తూ ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి నేను తీయలేదు, అలానే పెరుగుతూ ఉన్నాయి. కూర అరటి మొక్క మూడు పిలకలు ఉన్నాయి, పెద్ద పిలక కాకనే పక్కన మూడు పిలకలు వచ్చేసినాయి. ఇక్కడ చూసారా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఇక మన రైతు తోటలో ఇట్లా స్టెమ్ములు కట్ చేసి ఇలా పాతి పెట్టి వేర్లు వచ్చిన తర్వాత అమ్ముతాడు. మనకి చుట్టుపక్కల డ్రాగన్ ఫ్రూట్ తోటలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర తీసుకొచ్చి వేసాను. ఇది వన్ ఇయర్ అయింది మొక్కలు వేసి. కానీ వీటికి ఎక్కువ నీరు తగలకూడదు, కానీ భూమిలో నెమ్ము ఎక్కువ ఉండి ఇవి ఎదుగుదల అంతగా లేదు. దీనికి రీసెంట్గా ఒక పూత పడింది ఇక్కడ, కానీ వానకి తడిచిపోయి పాడైపోయింది, రాలిపోయింది. ఈ స్టెమ్ములన్నీ మన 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 దగ్గర నుంచి తెచ్చిన తర్వాత పెరిగినాయి. ఇవన్నీ కూడా చిన్నగా పెరుగుతూ ఉన్నాయి మొక్కలు. ఏదైనా ఈ ట్రెల్లీస్కి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మనకి కాయలు వస్తాయి, అప్పుడు కాయ ఆపుద్ది. చూడండి ఈ మొక్కకి, ఈ మొక్కను చూసారా, ఈ మొక్కలు ఎందుకు చూపిస్తున్నా అంటే ఇక ఇలాగా పూత స్టార్ట్ అయింది. ఈ పూత ఇంత పెద్దదయ్యి కాయ వచ్చింది మనకి. అది చిన్న మొక్కే, కానీ చూద్దాం, నేను తీసేద్దాం అనుకున్నాను, కానీ చూద్దాం వాళ్ళు వచ్చిద్దేమో, ఎంతవరకు వచ్చిద్దో చూద్దాం. డ్రాగన్ ఫ్రూట్ దాని చుట్టూ ఎర్రజీమలు, నల్ల జీమలు, గండు జీమలు అవి కుడితే కుడతా కుట్టే చీమలు అవి దాని నిండా చేరి దాన్ని తినేస్తూ ఉన్నాయి. నేను ఎంతవరకు ఉంటాయో చూడాలి. ఇది మనకి నాటరటి మొక్క.
నాటు అరటి మొక్క ఇది. ఇంకోటి పెద్ద మొక్క అయిపోయింది. మనం తెచ్చినప్పుడు ఇంత చిన్న మొక్క, మనకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఈ మొక్కని. ఇప్పుడు చూడండి, ఇంత పెద్ద మొక్క వచ్చి దాని పక్కన ఒక పెద్ద పిలక, ఇంకో రెండు పిలకలు వచ్చేసినాయి. ఇలా ఎక్కువగా పిలకలు ఉంటే మొక్క త్వరగా గెల వేయదు అంటారు. ఏమో నేను ఇంకా అలానే ఉంచాను, తీసే కొంచెం ఇంకా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి. ఇది సపోటా మొక్క, దీనికి కూడా పూత పడతా ఉంది, పిండి వస్తూ ఉంది. కానీ మొక్క కొంచెం పెద్దది అవ్వాలని చెప్పి ఎప్పటికప్పుడు తీసేస్తున్నా. నెక్స్ట్ దానిమ్మ మొక్క, దేనికి కూడా ఎప్పుడు పోతే అప్పుడు తీసేస్తా. ఇది మొక్క పెద్ద అయిందాక ఉంచుదాం అనుకున్నా. తీరా మొత్తానికి కొంచెం పెద్ద అయింది మనం తెచ్చినప్పటికీ. చిన్నగా దానిమ్మ కాయలు వేసేసి రెండు ఇక్కడ ఒకటి ఉంది, రెండు ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, దానిమ్మకాయలు వస్తూ ఉన్నాయి. ఈ మొక్క మామిడి అల్లం మొక్క చూద్దామా. ఇది మామిడి మొక్క, బాగా వానకి గాలికి ఇంతకుముందు బాగా ఇంత హైట్ ఉండేది, వానకి ఇదంతా ఇక్కడ గాలికి ఇరిగిపోయింది మొక్క. తర్వాత చిన్నగా ఈ చుట్టూ మళ్ళా శాఖలు వచ్చేసి మొక్క పెరుగుతుంది. ఇది కూడా ఇది కూడా బంగినపల్లి మామిడి మొక్క. గుండు మల్లె ఇంతకుముందు పూలు ఇచ్చింది, మళ్ళీ మొక్క ఎదుగుతూ ఉంది, పూలు ఆగిపోయినాయి. ఇంత గుండు మల్లెలు వచ్చాయి. ఇంకొక ఇంకొక వంగ మొక్క, దేంట్లో కాండం పురుగు ఎక్కువ ఉండిద్ది, కాండంలోకి వెళ్ళిపోద్ది పురుగు. దీనికి కాయలు ఉన్నాయి. ఈ అరటి మొక్క ఈ తోటలో తెచ్చి మొట్టమొదటి నాటిన అరటి మొక్క ఇది, చక్కెరకేళి అరటి మొక్క, నర్సరీ నుంచి తెప్పించి పెట్టాను. దాని చుట్టూ దాదాపు one two three four five ఐదు మొక్కలు ఉన్నాయి. పెద్ద మొక్క కాక దేనికి కూడా అట్లా చుట్టుపక్కల మొక్క వస్తే తీసి తీసేసాను. తీసే కనుక ఇంకా పక్కన పిలకలు ఎక్కువ అయిపోతున్నాయి, అందుకని నేను ఆ పిలకలు తీయటం మానేసా. సరే గెల వచ్చినప్పుడే చూసుకుందాం అని చెప్పి వదిలేశాను. ఈ సంవత్సరం మరి గెల పడాలి, ఇంకా రెండు నెలలు మూడు నెలలు మరి ఈ అరటి గెల ఈ అరటి గెల పడాలి ఈ మొక్కకి. చూద్దాం మరి ఎప్పుడు పడిద్దో, వెయిట్ చేద్దాం. మన తోటలో ట్రెల్లిస్ వేసిన తర్వాత ద్రాక్ష మొక్క ఇది. ట్రెల్లిస్ వేసిన తర్వాత ద్రాక్ష మొక్క బాగా అల్లుకుంటుంది. రెండు మొక్కలు ఉన్నాయి. నల్ల ద్రాక్ష మొక్క ఇది, అలానే ఇది తెల్ల ద్రాక్ష మొక్క.
మనకి బాగా బాగా హెల్తీగా పెరుగుతుంది. ఇది మన తోటలో వేసిన మునగ మొక్కలు విత్తనాల ద్వారా మూడు నాలుగు సార్లు వేసి కొమ్మలు వేసి ఫెయిల్ అయింది. కానీ మొత్తానికి ఈ విత్తనాలు మాత్రం మునగ చెట్టు బాగా పెద్ద అయింది. దీని నుంచి పూతపడి కాయ వస్తుందో లేదో చూడాలి. ఇలాంటి మన తోటలో అక్కడ ఒకటి ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది. ఇది కూడా బాగా పెద్ద మొక్క అయింది. మనకి జనవరి ఫిబ్రవరి టైంలో ఒక కాపు వచ్చింది అంటారు, జూన్ జూలైలో మళ్ళీ ఇంకో కాపు అంటారు. రెండు కాపులు వచ్చింది సంవత్సరానికి. మరి నెక్స్ట్ జనవరి ఫిబ్రవరికి ఏమన్నా పూత పడిద్దాం చూడాలి. ఈ టైంలో ఆల్రెడీ కొన్ని మొక్కలు నేను బయట మొక్కలు చూశాను, పూతపడి కాయలు వస్తున్నాయి. చూద్దామండి ఏం జరిగిద్దో. ఈ అరటి మొక్క, ఇది కూడా చక్కెరకేళి అరటి మొక్క. తోటలో గులాబీ మొక్కలు ఉన్నాయి. ట్రెల్లీస్ వేసాం కదా, అదే నిలువు పందిరి. ఆ నిలువు పందిరికి ఇదిగోండి ఇక్కడ బీరకాయ, బీరపాదులు, అలానే దోసకాయ, అలానే సొరకాయ పాదులు కూడా ఉన్నాయి. అలానే ఇవి ఈ మొక్కలో కీరదోస, ఈ సొరకాయ పాదు, కరివేపాకు మంచి స్మెల్ వచ్చింది. ఇది మనం తెలిసిన వాళ్ళ దగ్గర తెప్పించాము. కుండీలో ఉన్న నారు ఈ ఆకు అసలు పెద్దదయ్యేది కాదు. ఇక్కడ తెచ్చేసిన తర్వాత బాగా హెల్తీగా గ్రీనిష్గా పెరుగుతుంది, మళ్ళీ మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు స్మెల్ సూపర్ ఉండిద్ది. పెన్సిల్ దొండ అని చెప్పి వేసా కదా, వాటికి ఆ స్టెమ్ములు ఆ స్టెమ్ములకి ఎగురులు వచ్చేసినాయి, తీగ వచ్చేసింది.
పెన్సిల్ దొండ అని చెప్పి నాటాం కదా, చూడండి ఇవి స్టెమ్ములు. ఈ మొత్తం ఆరు మొక్కలకి ఒక నాలుగు మొక్కలు బతికాయి. తీగ వచ్చేసింది. ఇది కూడా చూడండి, తీగ వచ్చేసింది. ఈ తీగ ఇలా ట్రెల్లీస్కి వెళ్తుంది. ట్రెల్లీస్కి చుట్టుపక్కల ఉన్న ఫెన్సింగ్కి అల్లుకొని ఇలాగా స్ప్రెడ్ అవ్వాలి. ఇంకా మిరప మొక్కలు నర్సరీలో కొనుక్కొచ్చేసాము. మిరప మొక్కలు మొక్క రెండు రూపాయలు ఏం తీసుకున్నారు. ఈ రెండు సార్లు పెట్టాం మనం. తోటలో రెండు సార్లు ఉన్నాయి ఈ మిరప మొక్కలు. ఇక్కడ ఒక దొండ మొక్క ఉంది. దొండ మొక్క ఇంకా చిన్న ఎగురు వచ్చేసింది. ఇది మాత్రం ఇంకా రాలేదు, మరి వచ్చిద్దని చూడాలి. అలానే ఇంకొక రెండు పెట్టాను. ఈ రెండింటికి రాలేదు, ఇది రాలేదు, పాడైపోయింది స్టెమ్. అందుకనే మనం ఒకటి రెండు కాకుండా ఇట్లా నాలుగు ఐదు తెప్పించుకుంటే అందులో కొన్ని పోయినా కొన్ని మొక్క వస్తుంది మనకి. ఇది కూడా పాడైపోయింది. నీరు ఎక్కువగా ఉండి వానకి ఇంకో మొక్క బతికింది, కొన్ని స్టెమ్ములు పాడైపోయింది వానకి. ఇంతకుముందు బెండ మొక్కలు బాగా గుబురుగా పెద్దగా ఉండేవి కదా ఈ లైన్లో, వీటిని పైన నరికేసాను. ఇవి మళ్ళీ ఇగుర్లు పెడుతున్నాయి. ఇందులో కొన్ని మొక్కలు చచ్చిపోయినాయి, కొన్ని మొక్కలు మళ్ళీ ఇగుర్లు పెట్టి కాయలు వస్తున్నాయి బెండకాయలు. ఇవి కాకనే మనం ఆల్రెడీ బెండసాలు ఒకటి వేసాము. చూసారా ఎంత ఫ్రెష్గా బాగా హెల్తీగా పైకి వచ్చినాయో. ఇది పురుగు పడి ఆకంతా తినేస్తుంది. ఇది రేత్రిపూట ఒక పురుగు రేత్రిపూట వస్తూ ఉండిద్ది పురుగు, ఈగలాగా ఉండిద్ది. ఇదిగోండి బెండసాలు ఒకటి పెట్టాము.
అలానే ఇంతకుముందు ఇక్కడ కూడా పెద్ద వరుస ఉండేది బెండ బెండసాలు. వాటిని నరికిన తర్వాత వాటిలో కొన్ని మొక్కలు ఇలాగా మళ్ళీ ఇగుర్లు పెట్టి పూత పిందె కాయ వస్తుంది. ఇగుర్లు పెట్టి ఈ మొక్కలు చూసారా, ఇవి గోడు చిక్కుడు మొక్కలు. ఇది ఒక సాలు పెట్టాం మనం ఒక వరుస. ఈ గోడు చిక్కుడు మొక్కలు, ఈ బెండ మొక్కలు మనం ఒకేసారి వేసాము విత్తనాలు. మొక్కలు వచ్చేసినాయి. మనకి ఏదైనా ఈ మొక్క విత్తనం నాటిన దగ్గర నుంచి మనకి నలభై నలభై ఐదు రోజుల్లో మనకి మనకు అది గోడు చిక్కుడు కానీ మన బెండకాయ కానీ వస్తుంది. నెక్స్ట్ తర్వాత టమాటా మొక్క కూడా నాటాము. ఇవి నాటేటప్పుడు మీకు వీడియో చేయలేకపోయాము, వర్షం పడుతూ ఉంది. మొక్కలు నాటాము. ఇవి నాటిన తర్వాత కొన్ని మొక్కలు చూసారా, ఇలా చని ఇలా పోయింది, ఇలా చనిపోతాయి. కొన్ని ఉంటాయి, కొన్ని చనిపోతూ ఉంటాయి. వాటర్ ఎక్కువ అయినప్పుడు వాటర్ ఎక్కువైనా ఈ టమాటా మొక్కలు చనిపోతాయి. మళ్ళీ వాటి ప్లేసుల్లో మన దగ్గర ఉన్నాయి మొక్కలు, వాటి ప్లేసుల్లో మళ్ళీ కొత్త మొక్క నాటుకుంటాం. ఇలా ఇవి కూడా టమాటా మొక్కలు మనం రెండు నాటుకున్నాం. ఇది మన తోటలో రెండో కరివేపాకు మొక్క. ఇది పది రోజులు మనం వాటర్ పోయకుండా ఊరు వెళ్ళినప్పుడు ఈ మొక్క అంతా ఎండిపోయి చచ్చిపోయింది అనుకున్నా. ఆ టైంలో నేను పైన కొంచెం విరగదీశాను. అది మళ్ళా చిన్న చిన్న చిగుర్లు పెట్టుకుంటా మళ్ళా స్టెమ్కి ఇలాగా వచ్చేసింది కరివేపాకు. ఈ కరివేపాకు మంచి స్మెల్ ఉండిద్ది కూరలోకి. ఈ కరివేపాకుల్లో కూడా చాలా రకాల మొక్కలు ఉంటాయంట. నేను ఒక రకం చూశాను, ఆకు పెద్ద పెద్దగా ఉండిద్ది, కానీ నేను పట్టుకొని ఇట్లా ఆకు నలిపినా కానీ మంచి స్మెల్ రాదు. ఇంతకుముందు అలాంటిది మొక్కే నేను తెచ్చి నాటాను, అదైనా బతకలేదు. తర్వాత నేను ఇది ఎప్పటి నుంచో కుండీలో పెంచుతున్నా, అవి తెచ్చి మళ్ళీ ఇక్కడ వేసాను. ఈ ఆకు చాలా మంచి స్మెల్ వచ్చింది, ఆకును పట్టుకుంటేనే మంచి స్మెల్ వచ్చింది. ఈ కరివేపాకు మొక్క బాగా బుషీగా బాగా గ్రీనిష్గా పెరగాలంటే ఎప్సమ్ సాల్ట్ అని చెప్పి మనం ఆర్గానిక్ ఎప్సమ్ సాల్ట్ ఒకటి, అలానే బియ్యం నీళ్ళు ఇస్తే ఈ అలానే మన దగ్గర ఉన్న కంపోస్ట్ ఎరువు కానీ ఇచ్చిన బాగా పెరుగుద్ది. ఎక్కువగా ఎప్సమ్ సాల్ట్ బియ్యపు నీళ్ళు కనుక పోస్తే ఈ మొక్క బాగా పెరుగుతుంది, గ్రీనిష్గా ఉంటుంది, బుషీగా ఉంటుంది. దీన్ని మనం ఇట్లా ఆకులు దూయి దూయకూడదు. ఇట్లా చిన్న చిన్న కొమ్మలు ఇలా విరగ తీసుకుంటా ఉంటే మళ్ళీ వాటి ప్లేసుల్లో ఇంకో కొమ్మలు వస్తాయి, ఇది ఇంకా పెరుగుతూ ఉండిద్ది. ఒక చిన్న మొక్క ఉంది చూడండి, ఇది ఏ మొక్క? చామదుంప. మన దగ్గర అసలు పెరుగుతాయో లేదని చెప్పి నేను ట్రై చేశాను. ఇంట్లో తెచ్చుకున్న చామదుంప భూమిలో పెట్టాను, ఇలా మొక్క వచ్చేసింది. చామదుంప అంటే మన బంగాళదుంపలాగానే చిన్న చిన్నవి అనమాట, బుల్లి బుల్లి ఉంటాయి. ఓకే, బాయ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.